వందే మాతరం. నేను మీ journalistnavatha. Welcome to R Voice. ఒక్కొక్కసారి ఏమనిపిస్తుంది అంటే చైనా ట్యాంకర్లు, అమెరికా మిసైల్స్ కంటే కూడా రాహుల్ గాంధీ కథనాలే ఈ దేశానికి ప్రమాదమేమో, తన రాజకీయ కోసం సైన్యాన్ని కూడా వదిలిపెట్టడేమో అనిపిస్తుంది. దీనికి కారణం ఏంటి అనేది తెలుసుకోవాలంటే ఈ వీడియో మొత్తం చూడండి. మీరు ఫిబ్రవరి రెండు నుంచి రాహుల్ గాంధీ ఒకే అంశాన్ని పదే పదే మాట్లాడుతున్నాడు, అదే లేవనెత్తడానికి ప్రయత్నిస్తున్నాడు. అదేంటంటే మాజీ ఆర్మీ చీఫ్ జనరల్ నరవణే రచించినట్లుగా చెప్పబడుతున్న ఒక ప్రచురించబడని పుస్తకం గురించి. అసలు ఆ పుస్తకం ఇంకా అధికారికంగా విడుదల కానే కాలేదు. కానీ జాతీయ భద్రతకు సంబంధించిన సున్నితమైన సమాచారం ఉండే అవకాశం ఉన్నందున అటువంటి ఏ పత్రం లేదా పుస్తకమైనా ప్రచురించే ముందు దానిని రక్షణ మంత్రిత్వ శాఖ పరిశీలనకు పంపి ముందస్తు అనుమతి తీసుకోవడం తప్పనిసరి ప్రక్రియ. ఈ పరిశీలన పూర్తయ్యే వరకు ఆ పుస్తకం ప్రచురణకు అనుమతి లభించదు. ఎందుకు అనంటే దాంట్లో జాతీయ భద్రతకు సంబంధించిన ఏదైనా అంశాలు ఉన్నాయనుకోండి, వాటిని ప్రచురించడం ద్వారా ఈ దేశ రక్షణకు ప్రమాదం ఏర్పడితే అలాంటివి తీసేయాలి అని చెప్తారు. దీనికోసం ఖచ్చితంగా రక్షణ మంత్రిత్వ శాఖ దాన్ని పూర్తిగా పరిశీలించాలి. అలా పరిశీలించిన తర్వాత మాత్రమే ఆ పుస్తకాన్ని ప్రింట్ చేయడానికి ఇస్తారు. అయినా కూడా ఒక పత్రిక ఆ మాన్యుస్క్రిప్ట్ నుంచి కొన్ని ఎంపిక చేసిన భాగాలను ప్రచురించమని పేర్కొంది. ఆ ధృవీకరించబడిన అంశాల ఆధారంగా రాహుల్ గాంధీ ఆ పార్లమెంటరీ వివాదంగా మార్చడానికి ఆ విషయాన్ని పదే పదే లేవనెత్తుతూ ప్రయత్నిస్తున్నారు. దీనికి సంబంధించిన నిబంధనలు మరియు పార్లమెంటరీ నియమాలను ఇప్పటికే వివరించడం జరిగింది కాబట్టి వాటిని మళ్ళీ చెప్పాల్సిన అవసరం లేదు. అసలైన ప్రశ్న ప్రక్రియ గురించి కాదు, ఉద్దేశం గురించి. అసలు ఈ సమస్యని ఇప్పుడే ఎందుకు లేవనెత్తుతున్నాడు అంటే, సీనియర్ జర్నలిస్ట్ దివ్యాంశ్ తివారీ తన కథనంలో ఈ వివాదం వెనుక ఉన్న వ్యూహాత్మక లక్ష్యాన్ని వివరించారు. దాన్ని చెప్తా చూడండి. జనవరి ఇరవై ఆరున జరిగిన ఒక పరిణామాన్ని ఆయన ఎత్తి చూపారు. దీనిని చాలా మంది గమనించలేదు, కానీ దీనికి లోతైన భౌగోళిక రాజకీయ ప్రాముఖ్యత ఉంది. గణతంత్ర దినోత్సవం సందర్భంగా ప్రపంచ నాయకులు శుభాకాంక్షలు పంపడం ఆనవాయితీ. అయితే ఈ ఏడాది జిన్పింగ్ రాష్ట్రపతి ద్రౌపది ముర్ముకు అత్యంత సానుకూలమైన సందేశాన్ని పంపారు. అందులో ఆయన భారత్ మరియు చైనాలను మంచి పొరుగువారు, స్నేహితులు, భాగస్వామ్యులుగా అభివర్ణించారు. ముఖ్యంగా ఈ సంబంధాన్ని డ్రాగన్ మరియు ఏనుగు మధ్య నృత్యం, dance between the dragon and the elephant అని పేర్కొన్నారు. అంటే సామరస్యం, పరస్పర ప్రయోజనం అని అర్థం. ఇది ఒక మంచి సంకేతం. కానీ ఈ సందేశం ఒక స్పష్టమైన సంకేతాన్ని ఇచ్చింది. రెండు వేల ఇరవై నాటి చేదు జ్ఞాపకాలను వదిలి భారత్తో సంబంధాలను సాధారణ స్థితికి తీసుకురావాలని చైనా కోరుకుంటోంది అని. భారత్తో స్థిరమైన సంబంధాలు చైనా ప్రయోజనాలకు అవసరమని జిన్పింగ్ అర్థం చేసుకున్నారు. భారత్లో బలమైన నాయకత్వం ఉంది, సో ఈ టైంలో భారత్తో స్నేహం చాలా అవసరమని. ఈ పరిణామం పశ్చిమ దేశాలు, ముఖ్యంగా అమెరికా శక్తి కేంద్రాలకు మింగులు పట్టం లేదు.
భారత్ చైనా సంబంధాలు మెరుగుపడటం అనేది అత్యంత దారుణమైన ఫలితం వాళ్ళకి. కాబట్టి గత రెండు దశాబ్దాలుగా చైనాకు వ్యతిరేకంగా భారత్ను ఒక శక్తిగా నిలబెట్టడానికి అమెరికా భారీగా పెట్టుబడి పెట్టింది. భారత్ తన వ్యూహాత్మక స్వయం ప్రతిపత్తి విషయంలో ఎప్పుడూ రాజీ పడలేదు. చైనాతో సంబంధాలు సహకారమైన ఘర్షణైనా అమెరికా ప్రయోజనాల కోసం కాకుండా భారత జాతీయ ప్రయోజనాల ఆధారంగానే నిర్ణయించబడతాయని భారత్ స్పష్టం చేసింది. ఈ వైఖరి వాషింగ్టన్లోని కీలక వర్గాలకు ఎప్పుడూ ఆమోదయోగ్యం కాదు. ఎందుకంటే భారత్ చైనా ఎప్పుడు కొట్టుకుంటూ ఉండాలి, వీటిని అడ్డం పెట్టుకొని అమెరికా అగ్రరాజ్యంగా ఉండాలి. కానీ దివ్యాంశ్ తివారీ ప్రకారం ఇప్పుడు మనం చూస్తుంది ఒక ఇన్ఫర్మేషన్ ఆపరేషన్. భారత్ మరియు చైనా మధ్య ఏర్పడుతున్న సానుకూల వాతావరణాన్ని దెబ్బతీయడానికి ఎంపిక చేసిన సమాచారాన్ని ఆయుధంగా ఉపయోగించే ప్రయత్నం. మరి ఈ ఆపరేషన్ ఎలా పనిచేస్తుంది, ఇది అర్థం కావట్లేదు అనుకుంటున్నారా? అది కూడా చెప్తా చూడండి. వైరం తర్వాత రెండు దేశాలు సంబంధాలను పునరుద్ధరించుకోవడానికి ప్రయత్నిస్తున్నప్పుడు పాత గాయాలను మళ్లీ రేపడమే ఆ ప్రక్రియను అడ్డుకోవడానికి ఉన్న ఏకైక మార్గం. ఎవరైనా ఇద్దరి మధ్య గొడవ వచ్చిందనుకోండి, ఆ గొడవ మర్చిపోయి వాళ్ళు కలిసిపోతున్నప్పుడు మూడో వాడు వచ్చి ఆ గొడవలో అప్పుడు నిన్ను ఎట్ట తిట్టిండో గుర్తుందా అనగానే ఏమవుతుంది, పాత గాయాలు మళ్ళీ రేగి మళ్ళీ ఆ సంఘర్షణలు ఘర్షణలు గుర్తు చేస్తూ అపనమ్మకాల్ని రగిలిస్తూ ఆ మళ్ళీ ఇద్దరు శత్రువులుగా మారిపోతారు. కరెక్ట్గా ఇదే వ్యూహాన్ని ఇప్పుడు రాహుల్ గాంధీ అమలు చేస్తున్నాడు. జనరల్ నరవాణి చెప్పినట్లుగా ఆయన చేస్తున్న ఆరోపణలు జనరల్ బహిరంగంగా చెప్పిన విషయాలకు భిన్నంగా ఉన్నాయి. ఎవరు చదవని ధృవీకరించబడని ఒక పుస్తకం ఆధారంగా రాహుల్ గాంధీ ఒక కథనాన్ని నిర్మిస్తున్నారు అంటే ఆయన ఆలోచన ఏంటి అనేది అర్థం చేసుకోండి. ఈ కథనం ప్రకారం చైనా ట్యాంకులు కైలాస్ శ్రేణి వైపు దూసుకు వస్తున్నప్పుడు క్షేత్రస్థాయి కమాండర్ల నుంచి ఆర్మీ చీఫ్ వరకు అందరూ మార్గదర్శకత్వం కోరారు. రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ ని సంప్రదించారు. చివరికి విషయం ప్రధానమంత్రి నరేంద్ర మోదీ దగ్గరికి చేరింది. రాహుల్ గాంధీ వాదన ప్రకారం అప్పుడు ప్రధాని ఇచ్చిన సందేశం ఏంటంటే, సైన్యం ఆ సమయంలో తనకు ఏది సరైనది అనిపిస్తే అదే చేయండి అని సైన్యానికి చెప్పడాన్ని రాహుల్ గాంధీ బాధ్యత నుండి ప్రధాని తప్పుకోవడంగా చిత్రీకరిస్తున్నారు. కానీ ఈ వ్యాఖ్యానం తీవ్రమైన అజ్ఞానం లేదా ఉద్దేశపూర్వకంగా తప్పుదారి పట్టించడం మాత్రమే. నిజానికి ఒక ప్రజాస్వామ్య దేశంలో సివిల్ మిలిటరీ నిర్ణయాధికారం ఇలాగే ఉంటుంది. రాజకీయ నాయకత్వం తమ ఉద్దేశాన్ని, అంటే దాడి చెయ్యాలా వద్దా అనే నిర్ణయం తీసుకొని దాని అమలు బాధ్యత అధికారాన్ని ఇస్తుంది మిలిటరీకి. ఎందుకంటే కార్యకలాపాల పరమైన నిర్ణయాలను అంటే ఆపరేషనల్ డెసిషన్స్ ని క్షేత్రస్థాయి కమాండర్లు తీసుకుంటారు. సంక్షోభ సమయంలో సైన్యానికి పూర్తి స్వేచ్ఛ ఇవ్వడం బలహీనత కాదు, అది ఒక ప్రామాణికమైన పద్ధతి.
భారత్ అప్పుడు వ్యూహాత్మకమైన పైచేయి సాధించి ఉంది. భారత దళాలు ఎత్తైన ప్రాంతాల్లో ఉండగా చైనా సైన్యం ప్రతికూల స్థితిలో ఉంది. అయినప్పటికీ తుపాకులు ఉపయోగించకూడదనే పాత సరిహద్దు ఒప్పందాలకు ఇరుపక్షాలు కట్టుబడి ఉన్నాయి. అందుకే గాల్వాన్ ఘర్షణలో కూడా కాల్పులు కాకుండా భౌతిక దాడులు జరిగాయి. ప్రధాని తన బాధ్యతను వదులుకున్నారని చెప్పడం ద్వారా రాహుల్ గాంధీ అంతర్జాతీయంగా అంగీకరించబడిన ఒక కమాండ్ సూత్రాన్ని వక్రీకరిస్తున్నారు. ఇదే తర్కాన్ని పాటిస్తే అల్లర్ల సమయంలో పోలీసులు తమకున్న ఆదేశాల ప్రకారం పనిచేస్తే ముఖ్యమంత్రులు తమ బాధ్యతను విస్మరించారని ఆరోపించాల్సి ఉంటుంది. ఎందుకంటే కాల్పులు జరపాలని మాత్రమే ముఖ్యమంత్రి ఆదేశాలు ఇస్తారు. ఎప్పుడు జరపాలి అంటే ఏ సమయంలో జరపాలి, ఎంతసేపు జరపాలి అనేది ముఖ్యమంత్రి ఆదేశాలు ఇవ్వరు. అక్కడ ఉన్న పరిస్థితిని బట్టి కాల్పులు జరపాలా వద్దా అనేది అక్కడ ఉన్న పోలీస్ అధికారులు పరిస్థితిని బట్టి నిర్ణయిస్తారు. మిలిటరీ విషయంలో కూడా అంతే. కేంద్ర ప్రభుత్వం దాడికి ఆదేశాలు ఇస్తుంది, కానీ ఎప్పుడు ఎలా అనేది మిలిటరీ, ఆర్మీ, నేవీ నిర్ణయిస్తారు. అంతర్జాతీయంగా అందరూ ఎప్పుడు పాటించేదానికి ఇటువంటి వక్రీకరణ చేయకపోతే రాహుల్ కథనం నిలబడదు. ఇక్కడ ముఖ్యమైన విషయం అంటే నేరేటివ్ ఏంటి అంటే దీని లక్ష్యం జవాబుదారితనం కాదు, భారత్ చైనా సంబంధాల పునరుద్ధరణను అడ్డుకోవడం. భారత్ను కేవలం చైనా వ్యతిరేక ఆయుధంగా చూడాలనుకునే శక్తుల కోసం భారత్ లోపల ఉన్న విపక్షాలు పనిచేస్తున్నాయి. చైనా నుండి సానుకూల సంకేతాలు వచ్చినప్పుడే రెండు వేల ఇరవై నాటి సంఘటనను మళ్లీ తెరపైకి తీసుకురావడం మనం గమనించాలి. అపనమ్మకం శాశ్వతంగా ఉండేలా చేయడమే దీని ఏకైక లక్ష్యం. మరి దీనివల్ల ఎవరికి లాభం? ఖచ్చితంగా భారత్కి కాదు. చైనాతో దీర్ఘకాలిక శత్రుత్వం ఏ భారత ప్రయోజనానికి పనికిరాదు. ఆసియా ఖండం బహుళ ధృవ కేంద్రంగా మారడాన్ని ఇష్టపడని వారికి మాత్రమే ఇది లాభం చేకూరుస్తుంది. కాంగ్రెస్ పార్టీ చరిత్రను ఒక్కసారి పరిశీలించండి. ఈ వైఖరి మరింత విడ్డూరంగా అనిపిస్తుంది. పంతొమ్మిది వందల అరవై రెండు యుద్ధ సమయంలో రాజకీయ వైఫల్యాలను ఎత్తి చూపుతూ brigadier J P Dalvi Himalayan blunder రాసినప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం దాన్ని నిషేధించింది. నెహ్రూ కాలం నాటి నిర్ణయాలను విమర్శించిన నెవిల్ మ్యాక్స్వెల్ పుస్తకాన్ని కూడా అణచివేశారు. అలాంటి పార్టీ ఇప్పుడు జాతీయ భద్రతకు సంబంధించిన ఒక ప్రచురించబడని, ధృవీకరించబడని మాన్యుస్క్రిప్ట్ ని ఉటంకిస్తూ నైతికత గురించి మాట్లాడుతుంది అంటే ఇంతకంటే దారుణం ఏముంటుంది? రాహుల్ గాంధీ వ్యాఖ్యలు సైనిక మోహరింపులు, కమాండ్ చైన్ మరియు సంక్షోభ ప్రతిస్పందన ప్రోటోకాల్స్ వంటి రహస్య వివరాలను బహిర్గతం చేసే ప్రమాదం ఉంది. ఇవి చైనాను బలహీనపరచవు, భారత్నే బలహీనపరుస్తాయి. భారత్ చైనా సంబంధాలు విఫలం కావాలని అంతర్జాతీయ శక్తులు కోరుకున్నప్పుడు రాహుల్ గాంధీ చైనాను విమర్శించరు. ఆయన భారత ప్రధానిని, భారత ప్రభుత్వాన్ని, పరోక్షంగా భారత సాయుధ దళాలను విమర్శిస్తారు. పాకిస్తాన్ కూడా చేయని ఆరోపణలను ఆయన చేస్తారు. రాజకీయ నాయకత్వానికి మరియు సైనిక నాయకత్వానికి మధ్య విభేదాలు సృష్టించడం, జాతీయ భద్రతపై అపనమ్మకాన్ని కలిగించడమే దీని వెనుక ఉన్న లోతైన లక్ష్యంగా క్లియర్ కట్ గా కనిపిస్తుంది.
చరిత్రలో ఒక గొప్ప ఉదాహరణ ఉంది. పంతొమ్మిది వందల నలభై ఏడు కాశ్మీర్ సంక్షోభ సమయంలో సర్దార్ వల్లభాయ్ పటేల్ నెహ్రూను నేరుగా అడిగారు, మీకు కాశ్మీర్ కావాలా వద్దా అని. అవును అని సమాధానం రాగానే పటేల్ పక్కనే ఉన్న యువ అధికారి కల్నల్ శామ్ మానెక్షా ఆ వైపు తిరిగి, ఆఫీసర్ మీకు ఆదేశాలు అందాయి అని మాత్రమే చెప్పారు. ఆ తర్వాత సైనిక చర్యను పూర్తిగా సైన్యానికే వదిలిపెట్టారు. బాధ్యతాయుతమైన నాయకత్వం ఇలాగే పనిచేస్తోంది. బాధ్యత లేని ఒక నాయకుడికి ఇది ఎలా అర్థమవుతుంది? యుద్ధ రంగంలో ఎప్పుడు కాల్పులు జరపాలో ప్రధాని చెప్పాలని ఆశించడం మూర్ఖత్వం మాత్రమే కాదు, మేధోపరమైన దివాలా కోరుతనం. ఇది అజ్ఞానం కాదు, ఒక కుట్ర. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో బంగ్లాదేశ్ యుద్ధం ప్రారంభించే ముందు ఫీల్డ్ మార్షల్ మాన్కేషా ఇప్పుడు వెంటనే యుద్ధం వద్దు అని ఇందిరకు చెప్తే ఆమె ఒప్పుకోలేదు. నాకు ప్రజల నుండి విపరీతమైన ఒత్తిడి ఉంది, మీకు ఈ విషయాలు తెలియవు అంటే కావాలంటే మరో ఆర్మీ చీఫ్ ని వేసుకొని యుద్ధానికి వెళ్ళండి, కానీ ఓడిపోతే ఆర్మీ చీఫ్ ని నిందించకండి మాన్కేషా గట్టిగా చెప్పిన తర్వాతనే ఇందిర పాక్ పై దాడిని వాయిదా వేశారు. అంటే దాడి చెయ్యాలా వద్దా అనేది మాత్రమే రాజకీయ కార్యనిర్వాహక నిర్ణయం. ఫీల్డ్ లెవెల్ కి సంబంధించి తుది నిర్ణయం మిలిటరీదే. అక్కడ రాజకీయ నిర్ణయం ఎప్పుడూ ఉండదు. మూడు రోజులు ఎటువంటి కొత్త నిజాలు లేని, ధృవీకరించబడని, ఆధారాలు లేని, జాతీయ ప్రయోజనం లేని అంశంపై పార్లమెంటు స్తంభింపబోయింది, స్తంభించిపోయింది. బడ్జెట్ చర్చలు, వాణిజ్య ఒప్పందాలు, కీలక అంశాలను వదిలిపెట్టి రాహుల్ గాంధీ దీనికే పరిమితమయ్యాడు. చివరగా అడగాలనుకున్న ప్రశ్న ఒక్కటే, ఈ ప్రచారం ద్వారా నిజంగా ఎవరి ప్రయోజనాలు నెరవేరుతున్నాయి? వాటి కోసం భారత వ్యవస్థలను ఎందుకు దెబ్బతీస్తున్నారు? పార్లమెంటు సజావుగా సాగాలన్నా, జాతీయ భద్రతపై బాధ్యతాయుతమైన చర్చ జరగాలన్నా ఈ ప్రశ్నకు సమాధానం లభించాలి. ఇవి జవాబుదారీతనం కోసమా లేక భారత్ యొక్క వ్యూహాత్మక నిర్ణయాలను దెబ్బతీయడానికా? మీకు ఈ విశ్లేషణ, ఈ వీడియో మీద నిజమే అనడానికి సాక్ష్యంగా అమెరికా భారత్ వాణిజ్య చర్చల సందర్భంగా అమెరికా విడుదల చేసిన భారత్ మ్యాప్లో చైనా ఆక్రమణలో ఉన్న ఆక్సాయ్ చిన్ భూభాగాన్ని భారత్ మ్యాప్లో అమెరికా చూపించింది. ఆ మ్యాప్లో పీఓకే కూడా భారత ప్రాంతం కింద చూపించింది. నిశితంగా ఆలోచిస్తే పీఓకే కోల్పోవడం పాక్ కంటే చైనాకు ఎక్కువ నష్టం. ఎందుకంటే చైనా బెల్ట్ అండ్ రోడ్ ప్రాజెక్టుకి పీఓకే చాలా కీలకం. అందుకే అమెరికా ఉద్దేశపూర్వకంగా ఆక్సాయి చిన్ మరియు పీఓకే మ్యాప్ ఈ టైంలో చూపించి భారత్ చైనా మధ్య దృఢపడుతున్న సంబంధాలను గండి కొట్టడానికి ప్రయత్నిస్తుంది అనేది స్పష్టంగా కనిపిస్తుంది. దానికి పరోక్షంగా రాహుల్ని ఉపయోగించుకుంటోంది. భారత్ అటు చైనాని కానీ ఇటు అమెరికాని కానీ పూర్తిగా నమ్మే స్థితిలో లేదు. చైనా బార్డర్ దేశం, దాన్ని పూర్తిగా నమ్మకుండా దానితో సత్సంబంధాలు నెరపడం కొంతవరకు బార్డర్లో ఉద్రిక్తతలు తగ్గిస్తాయి. అలాగే అమెరికాను కూడా వాణిజ్యపరంగా, రక్షణాపరంగా ఉపయోగించుకుంటూ వాళ్ళ ట్రాప్ లో పడకుండా చైనా, రష్యాలతో కూడా సంబంధాలు బలపరుచుకోవడంలో భారత్కి భవిష్యత్తులో మంచిది.
ఇందిరా ప్రధానిగా ఉన్న కాలంలో రెండు బలమైన కూటములు అంటే అమెరికా, రష్యా ఉండేవి. చైనా బలపడ్డా ఇంకా అమెరికాను ఎదిగి ఎదిరించే స్థాయికి కానీ, కనీసం అమెరికాను నిలువరించే స్థాయికి కానీ చేరుకోలేదు. రష్యా బలహీనపడిన తర్వాత ప్రపంచంలో అమెరికాది ఏకచక్రాధిపత్యమైంది. అందుకని ప్రస్తుతం అంతర్జాతీయ పరిస్థితులను బట్టి ఇప్పుడు నిజమైన అలీన విధానం పాటించాలి. అవునంటారా కాదంటారా? ఇప్పుడు చెప్పండి, రాహుల్ గాంధీ చైనా ట్యాంకర్ల కంటే డేంజరా కాదా? మీ అభిప్రాయం ఏదైనా కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. కంటెంట్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. R group of channels, R voice, R political, R Samskruthi, మూడు మన ఛానల్స్ అండి. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షన్సే ఈ ఛానల్స్కి కొండంత బలాన్ని ఇస్తాయి. అలాగే ప్రతి వీడియోని లైక్ చేస్తూ, షేర్ చేస్తూ, అలాగే కామెంట్ చేయండి. అండ్ ఆర్థికంగా దయచేసి మీకు తోచిన సహాయాన్ని చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టడం కోసం ప్రతిరోజు పోరాడుతున్న ఒక అమ్మాయి కలకు సాకారాన్ని అందించండి. సపోర్ట్ చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.